Praise Lord. ప్రభునందు ప్రియ క్రీస్తు సాక్షి అనుదిన వాక్యాలు వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మంచిది. దేవుని మహాకృపను బట్టి మరలా ఈ విధంగా మీ మధ్యకి రావడానికి దేవుడు నాకు గొప్ప అవకాశాన్ని ఇచ్చున్నాడు. అందు నిమిత్తమై ఆ దేవాది దేవునికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మంచిది. ఈరోజు దేవుని వాక్యము ఆదికాండము 47వ అధ్యాయము 8-9 వచనాలు చదువుతాను, జాగ్రత్తగా ఆలకించండి. ఫరో, నీవు జీవించిన సంవత్సరములు ఎన్ని అని యాకోబును అడిగినందుకు యాకోబు, నేను యాత్ర చేసిన సంవత్సరములు 130, నేను జీవించిన సంవత్సరములు కొంచెమే గాను దుఃఖ సహితముగా ఉన్నవి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఫరో అడుగుతున్నాడు, నువ్వెన్ని సంవత్సరాలు నీవు జీవించావు అని అంటే, ఇదిగో నేను 130 సంవత్సరాలు జీవించాను, కానీ నా జీవితంలో శాంతి సమాధానం అనేది లేదు. ఎందుకు శాంతి సమాధానం అనేది లేదు యాకోబు జీవితంలో అని మనం ఒక్కసారి ఆలోచించినట్లయితే, యాకోబు తన జీవితంలో అనేక సంవత్సరాలు ఎందుకు వృధా అయిపోయినానంటే, అతడు ఆశీర్వాదాన్ని సంపాదించుకోవాలని ఆశపడ్డాడే కానీ అది ఏ విధంగా ఆశీర్వాదాన్ని సంపాదించుకోవాలో తెలియక అడ్డదారులో వెళ్ళి సొంత అన్నను మోసం చేశాడు, అలాగే కన్న తండ్రిని కూడా మోసం చేశాడు. ఇలా మోసం చేయడం వలన తన జీవితానికి అంతా కూడా మోసమైపోయింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే తన అన్నని తన తండ్రిని మోసగించాడో, ఇదిగో వెళ్ళిపోయాడు, తన మామ దగ్గరికి వెళ్ళిపోయాడు. మామతో మాట్లాడుకున్నాడు. ఇదిగో తనకిష్టమైనటువంటి రాహేలును చూశాడు, చాలా ఇష్టపడ్డాడు. ఇదిగో నా అనుకున్నటువంటి నా అందాల ప్రేయసిని నేను పెళ్లి చేసుకుంటాను, నేనేం చేయాలనంటే, ఇదిగో నాకు ఫలితనం చేయి, ఇదిగో నాకు కాపరిగా ఉండు అని చెప్పినప్పుడు అతడు బానిసగా పనిచేశాడండి. కానీ ఆ యాకోబే మోసగాడనంటే యాకోబు మామ మోసగాళ్ళకే మోసగాడు. 7 సంవత్సరాలు తన ఇష్టమైనటువంటి ప్రేయసు కోసం, రాహేలు కోసం కష్టపడి పనిచేశాడు. ఇదిగో మరలా ఒకవేళ నువ్వు మోసపోయి అంటున్నావు కాబట్టి మరలా నీకు ఇష్టమైనటువంటి ఆ యొక్క భార్యని, నువ్వు ప్రేమించినటువంటి ఆవిడ్ని మళ్ళా చేయాలంటే మరొక 7 సంవత్సరాలు చేయాలి. అంటే 14 సంవత్సరాలు తన జీవితము వృధా అయిపోయిందండి. అలా కుమిలిపోయి నలిగిపోతున్నటువంటి తన జీవితంలో అంత మోసమే జరిగింది. దీనికి మనశ్శాంతి అనేది ఇతనికి లేదు. ఎంతగానో బాధపడిపోతున్నాడు. ఒక పక్కన తన అన్న తరుముకొస్తున్నాడు, ఒక పక్క తన యొక్క అన్న మామ తరుముకొస్తున్నాడు. ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో అప్పుడు ఒక చెట్టు కిందకి వెళ్ళి దేవుని సన్నిధానానికి వెళ్ళి ప్రార్థన చేశాడట. నీవు నన్ను ఆశీర్వదింతేనే కానీ నేను నిన్ను విడిచిపెట్టను అని పోరాడాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే తన జీవితంలో అంతా మోసం, దగ, అంతా కూడా మనశ్శాంతి లేని జీవితాన్ని జీవించినటువంటి అతను సమయాన్ని ఎంతగానో వృధా చేసుకున్నాడు. సమయం అంతా కూడా పాడు చేసుకున్నాడు. ఇంక ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో చివరిగా ఇదిగో నన్ను సృష్టించిన సృష్టికర్త తప్ప నన్ను ఆదరించేవాడు, నన్ను ఆదుకునేవాడు, నన్ను కాపాడేవాడు ఇంకెవరో లేరని లాస్ట్ మినిట్లో దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేశాడట. నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను విడిచిపెట్టనని దేవునితో పోరాడాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే దేవునికి మొరపెట్టాడో, ఎప్పుడైతే దేవుని యొక్క సన్నిధిలో మోకరించి ప్రార్థన చేశాడో, దేవుడు తన ప్రార్థన ఆలకించాడు. యాకోబు, ఇక నుండి నువ్వు ఇశ్రాయేలుగా పిలువబడతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ జీవితం మారిపోయింది. ఇప్పుడు వరకు మోసముతో ఉన్నటువంటి, మోసగాడనటువంటి ఈ ప్రజలే ఇదిగో నువ్వు దీవెనకరంగా ఉంటావు, నిన్ను ఆశీర్వదిస్తున్నానని దేవుడు ఆయన్ని ఆశీర్వదించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, పిల్లలున్నా, 12 మంది పిల్లలున్నా, ఆస్తున్నా, అంతస్తున్నా, పేరున్నా, కానీ ఏం లేదు, మనశ్శాంతి అనేది లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున ఈ వాక్యం వింటున్నటువంటి నీవు నేను కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ నీ జీవితంలో దేవుడిచ్చినటువంటి నీ యొక్క జీవితంలో నీ సమయాన్ని వృధా చేస్తున్నావేమో, వ్యర్థంగా గడిపేస్తున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి నీవు నేను కూడా అందరం కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అవును కదా, నేను ఎంతవరకు దేవునికి సమయాన్ని కేటాయిస్తున్నాను, ఎంతవరకు దేవుని సన్నిధిలో నేను మోకరించి ప్రార్థన చేసే అనుభవాన్ని నేర్చుకుంటున్నాను, ఎంతవరకు నేను దీవించబడ్డానని ఒకసారి ఆలోచించు. నీవు దీవించబడడానికి కారణము నీ యొక్క దీనస్థితిలో ఉన్నటువంటి నీ యొక్క జీవితాన్ని మార్చే దేవుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. కాబట్టి సమయాన్ని వృధా చేసుకోకుండా దేవుని సన్నిధికి రండి, దేవుని ప్రార్థించండి, గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. ఆ విధంగా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించాలని ప్రార్థన చేసుకుందాం. తండ్రి దేవా, నీకే వందనం, నీకే స్తోత్రము తండ్రి. గొప్ప దేవుడా, శక్తిమంతుడా, శివమంతుడు మా తండ్రి, విన్న వాక్యాన్ని బట్టి నీకు వేలాది స్తోత్రము తండ్రి. అవును తండ్రి, యాకోబు తన జీవితంలో తండ్రి అనేక సంవత్సరాలు ప్రభా వృధా చేసుకున్నాడు తండ్రి. మేము కూడా తండ్రి మా యొక్క జీవితంలో అనేక సమయాన్ని వృధా చేసుకుని ప్రభా మేము మా ఇష్టం వచ్చినట్లు మేము జీవిస్తున్నాం తండ్రి. అవును తండ్రి, ఈ వాక్యం విన్న తర్వాత మేమందరం కూడా సమయాన్ని సద్వినియోగం చేసుకుని నీకు తగిన సమయాన్ని కేటాయించి మా కుటుంబాలు మేము కాపాడుకోవడానికి, మా కుటుంబాలు ఆశీర్వాదాన్ని పొందడానికి ఏ విధంగా ఆధ్యాత్మికంగా ఎదగాలో ప్రభా తగిన జ్ఞానాన్ని మా అందరికి కూడా దయచేయండి. ఇదిగో ఈ వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి, దీవించండి. వారు చేస్తున్నటువంటి ఉద్యోగాల్ని, వారు చేస్తున్నటువంటి ఆ పనుల్ని, వారు చేస్తున్నటువంటి వ్యాపారాల్ని, వారు చేస్తున్న ప్రతి పనిని కూడా మీరు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడమని యేసయ్య ఉన్నత నామమును బట్టి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen. Praise Lord. అందరికీ వందనాలు.